విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గము పారిశ్రామిక ప్రాంతమునకు చెందిన జీవీఎంసీ యాభై తొమ్మిది ward new ex service men colony zinc Anjaneya Swamy ఆలయం ఆపోజిట్ నందు వేచియున్న ఆ కలియుగ శ్రీ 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 వెంకటేశ్వరునికి ఇష్టమైన దినం అయిన ఈ రోజు తొలిఏకాదశి రోజున నూట ఎనిమిది బిందెలు పాలతో వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక అభిషేకం పూజలను ఆలయ కమిటీ వారు నిర్వహిస్తున్నారు. ఈ ఆలయ ప్రత్యేకత వెంకటేశ్వరుని నిష్ఠతో భక్తులు పిలిస్తే పలుకుతారని, ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామిని కోరిన కోరికలు భక్తులకు నెరవేరుతాయని స్వామివారికి పదకొండు ప్రదక్షిణలు చేసిన భక్తులు కోరికలు నెరవేర్చుకుంటున్నారు. అలాగే స్వామివారికి తులసీమాలను సమర్పించి కోరికలను తీర్చుకుంటున్నారు. ఆలయ కమిటీవారు ప్రత్యేక దినములలో ప్రత్యేక పూజలు, అన్న సమారాధన, సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించి భక్తుల మన్ననలను పొందుచున్నారు.
అలా అలా ఇచ్చాను అలాగే
సైడ్ నుండి
నిత్య శ్రీరస్తు నిత్య సమంగళాని భవంతు. ఏడుకొండ.
జై శ్రీమన్నారాయణ. స్వామివారికి మన ఎక్స్ సర్వీస్ మెన్ కాలనీలో వేంచేసి ఉన్న వెంకటేశ్వర స్వామి వారికి నూట ఎనిమిది లీటర్ల పాలతో సహస్రనామ క్షీరాభిషేకము ప్రతి ఏడు ఆషాఢశుద్ధ ఏకాదశి రోజు సుమారుగా ఇరవై రెండు సంవత్సరాల నుండి స్వామివారికి విశేష అభిషేక కార్యక్రమం జరుగుతున్నది. మన ఆలయంలోని భక్తుల సంఖ్య కూడా విశేషంగా పెరుగుతూ స్వామివారి అభిషేక స్నపన కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు భక్తులందరూ కూడా. అలాగే మన స్వామివారికి ప్రతి శనివారం కూడా ఇరవై ఒక్క మార్లు ప్రదక్షిణ చేసుకొని స్వామివారికి తులసిమాల సమర్పించినట్లయితే ఇష్ట కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. మన స్వామివారి ఆలయం, మన స్వామివారి విశేషం చాలా చాలా విశేషంగా స్వామివారికి అతి వైభవపేతంగా ప్రతి మాసంలో కూడా విశేష పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి మన ఆలయంలోని. అలాంటి మన వెంకట వెంకట వెంకటేశ్వర స్వామి చాలా చాలా ఇష్ట కోరికలన్నీ కూడా నెరవేరుస్తూ ఉంటారు భక్తులందరికీ కూడాను. అలాంటి మన వెంకటనాథుడు కొంగు బంగారమై కొలి ఉన్నారు మన ఎక్స్ సర్వీస్ మ్యాన్ కాలనీలో. గోవిందా!
తెల్లవారు నాలుగు నుంచి అంటే ముక్కోటి ఏకాదశికి ఇలాగే చేస్తూ ఉంటాము. పూజలు తులసిదళంతో పూజలు చేస్తూ ఉంటాము. New exercise colony Venkateswara temple ఈరోజు ఉత్తర సారీ తొలి ఏకాదశి కారణంగా యాభై ఒక్క రూపాయలు పూజ రాయించుకొని ఉదయం ఐదు గంటల నుండి ఇంతవరకు జనం అలాగా వస్తూనే ఉన్నారు.
తొలి ఏకాదశి
ఈ వెంకటేశ్వర స్వామి ఏమన్నా మన కోరికలు ఏమైనా ఉంటే మనకి మనస్ఫూర్తిగా కోరికలు తీరుతాయని అందరూ భక్తులు నమ్మి వేల వేల సంఖ్యలో జనం వస్తున్నారు. ప్రతి సంవత్సరం పాలాభిషేకం నూట ఎనిమిది లీటర్లతో పాలాభిషేకం చేస్తాము. అలా
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా. జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రియ భగవద్బంధువులారా, మన న్యూ ఎక్స్ సర్వీస్ మెన్ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలోని ఈరోజు ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి పర్వదిన శుభ సందర్భమును పురస్కరించుకొని ఉదయం ఐదు గంటల నుండి స్వామివారికి స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులందరూ కూడా తండోపతండాలుగా విచ్చేస్తున్నారు. స్వామివారు తులసి దళం సమర్పిస్తే చాలుట స్వామివారు మనకి ఇష్ట కోరికలన్నీ కూడా నెరవేరుస్తారని మన ఆలయంలో ప్రసిద్ధి. అలాగే ఈరోజు ఆషాఢశుద్ధ ఏకాదశి సందర్భాన్ని పురస్కరించుకొని మనం నూట ఎనిమిది లీటర్ల పాలతో అభిషేక మహోత్సవం జరుగుతుంది మన ఆలయంలో. అలాంటి విశేష కార్యక్రమానికి భక్తులందరూ కూడా వేల సంఖ్యలో విచ్చేస్తారు. అలాగే ఎవరి శక్తి కొలది వారు పాలు తెచ్చుకుంటారు. నూట ఎనిమిది లీటర్ల పాలు కూడా ప్రత్యేకంగా స్వామికి ఈరోజు వస్తాయి. అది కాకుండా భక్తులు తెచ్చుకునే పాలు కూడా స్వామివారికి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. అలాగే మన ఆలయంలో పదకొండు మార్లు ప్రదక్షిణ చేసుకొని తులసిమాల సమర్పించినట్లయితే ఇష్టకామితార్థాలన్నీ కూడా నెరవేరుతాయని స్వామివారి ఇక్కడ ప్రసిద్ధి. అలాంటి మన వెంకటనాథుని ఓం నమో వెంకటేశాయ అనే నామాన్ని ఇలాంటి ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు, తొలి ఏకాదశి రోజు ఒక్క మారు అంటే మూడు వందల కోట్ల పుణ్యాన్ని సంపాదించుకుంటారు భక్తులందరూ కూడా. అలాంటి విశేషమైన రోజు ఈరోజు. ఈ విశేషమైన రోజు భక్తులందరూ కూడా మరియు వేల వేల సంఖ్యలో విచ్చి వచ్చేసి స్వామివారిని దర్శించుకొని ఆ శ్రీనివాసుని కృపకు పాత్రులవుతునని కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ. అలాగే మనకి శ్రావణ మాసము నాలుగు వారాలు కూడా మహాలక్ష్మి కుంకుమార్చనలు అతి వైభవపేతంగా మన ఆలయంలో జరుగుతాయి. కాబట్టి కావున భక్తులందరూ కూడా విచ్చేసి మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ. గోవింద గోవింద.